Okay, hi guys, welcome to D V R Academy. మరి ఈ క్లాస్లో మనం రెండు వేల పదహారు గ్రూప్ టూ ఎగ్జామ్లో జాతీయ ఆదాయం నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చినాయి, వాటి యొక్క ఎనాలిసిస్ అనేది చూద్దాం. మరి ఎట్లా వచ్చింది అనేది మీకు తర్వాత మీరు economy చదవడంలో మీకు ఒక ఐడియా ఉండే ఉండడానికి ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, మీ ప్రిపరేషన్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి, ఓపికగా చూడడానికి ప్రయత్నం చేయండి. మరి ఖచ్చితంగా ఫస్ట్ వీడియోకు లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, ఖచ్చితంగా ఐదు వందలకు పైగా లైక్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అందరూ కూడా ఫస్ట్ లైక్ కొట్టండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకొక మీకు ఒక అప్డేట్ ఏంటంటే, చాలా చాలా మంది అందరూ కూడా ఏమడుగుతున్నారంటే టెస్ట్ సిరీస్ గురించి అడుగుతున్నారు. టెస్ట్ సిరీస్ మనకు టెస్ట్ సిరీస్ అనేది నేను ఏదైతే అంటే టెస్ట్ సిరీస్ మీకు ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్ను మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఒక శాస్త్రీయబద్ధంగా మీకు విజయ మీరు విజయ తీరాలకు చేరే విధంగా మిమ్మల్ని economy లో మెంటర్ అంటే మెంటర్గా ఉంటూ గైడ్ చేస్తూ, అంటే ఏంటిది టెస్ట్ సిరీస్ లాంచ్ చేసి చాప్టర్ వైజ్గా మీకు టెస్టులు పెడుతూ వాటిలో ఉన్న డౌట్స్ అన్నీ కూడా మీకు పర్సనల్గా క్లియర్ చేస్తూ నేను దీన్ని మీకు లాంచ్ చేయబోతున్నా. టెస్టులు ఉంటాయి, అదేవిధంగా ప్లస్ టెస్టుల యొక్క అంటే టెస్టులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది వీడియోస్ ద్వారా. అదేవిధంగా లైవ్లో లైవ్లో ఎవరైతే ఉంటారో జాయిన్ అయిన వాళ్ళు లిమిటెడ్ మెంబర్స్ని జాయిన్ చేసుకుంటా, లిమిటెడ్ మెంబర్స్ని జాయిన్ చేసుకొని ఎవరైతే జాయిన్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏం చేస్తామంటే మరి లైవ్లో మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్సనల్ నెంబర్ ఇచ్చి ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ పర్సనల్గా మీరు నన్ను అడగడానికి అవకాశం అనేది ఉంటుంది. మెంటర్షిప్ కమ్ టెస్ట్ సిరీస్, అదేవిధంగా మీకు కోర్సు కూడా అంటే economy కోర్సు కూడా అందుబాటులో ఉంది. మీరు ఆ economy కోర్సు తీసుకున్నట్లయితే టెస్ట్ సిరీస్ కూడా మీకు ఇంకా ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి DVR ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఈ అప్డేట్ అనేది అంటే టెస్ట్ సిరీస్ సంబంధించిన అప్డేట్ అనేది నేను గ్రూప్ టూ సంబంధించిన వెబ్ నోట్ వచ్చిన తర్వాత మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వెబ్ నోట్ వచ్చిన తర్వాత ఈ టెస్ట్ సిరీస్ సంబంధించిన అప్డేట్ అనేది మీకు త్వరలోనే రెండు మూడు రోజుల సండే లేదా మండే వరకు మీకు టెస్ట్ సిరీస్ యొక్క పూర్తి ప్రణాళిక అప్డేట్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆలోపు DVR ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఎవరికైనా ఇంకెవరికైనా economy కోర్సు కావాలన్నా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా అద్భుతంగా economy కోర్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా మరి అదేవిధంగా DVR ACADEMY యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేయబడుతుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ డౌట్ ఉన్నా కానీ డివిఆర్ అక్కడ అక్కడ కోర్స్ దగ్గర యాప్లో నా యొక్క నెంబర్ ఉంటుంది. నా నెంబర్కు పర్సనల్గా అంటే కాంటాక్ట్ కావచ్చు, అంటే DVR ACADEMY కాంటాక్ట్ అయ్యి మీ యొక్క డౌట్స్ ఏమున్నా కోర్సు గురించి అయినా టెస్ట్ సిరీస్ గురించి అయినా మీ యొక్క డౌట్స్ ఏమున్నా క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన యొక్క DVR ACADEMY యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాంట్లో వెళ్ళి జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. మీ అప్డేట్స్ అనేవి దాంట్లో కూడా అంతే. మరి అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం దేని గురించి డిస్కస్ చేస్తున్నాం? రెండు వేల పదహారు మరి గ్రూప్ టూలో వచ్చిన గ్రూప్ టూలో మెయిన్గా జాతీయ ఆదాయం నుంచి వచ్చిన మరి క్వశ్చన్స్ ఏమున్నాయి వాటి గురించి ఎనాలిసిస్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, నేను టెస్ట్ సిరీస్లో నెక్స్ట్ ఎనాలిసిస్ అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. టెస్టులు అనేటివి అంటే నా ఓన్గా నేను మీ క్వశ్చన్స్ అనేటివి తయారు చేయడం జరుగుతుంది. ఓన్గా తయారు చేసి ఒక క్వశ్చన్ను నాలుగు క్వశ్చన్గా తీర్చిదిద్దుతూ మరి ఆ క్వశ్చన్కు సంబంధించి పూర్తి వివరణ అనేది ఉంటుంది. కాబట్టి చూడండి, అయితే ఇక్కడ మనకు క్వశ్చన్ ఏం అడిగిందంటే ఫస్ట్ క్వశ్చన్ దీనిలో భాగంగా ఫస్ట్ క్వశ్చన్ ఏమని అడిగిందంటే భారతదేశంలో జాతీయ ఆదాయంను ఏ పద్ధతుల ద్వారా లెక్కిస్తారు? భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని ఏ పద్ధతుల ద్వారా లెక్కిస్తారు అన్నాడు. అని ఫస్ట్ ఆప్షన్లో ఆదాయ పద్ధతి అన్నాడు, సెకండ్ ఆప్షన్లో ఉత్పత్తి పద్ధతి అన్నాడు, మూడవది సిలో వ్యయ పద్ధతి అన్నాడు, డిలో వినిమయ పద్ధతి అన్నాడు. మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం జాతీయ ఆదాయాన్ని చెప్పేటప్పుడు జాతీయ ఆదాయాన్ని మూడు పద్ధతుల ద్వారా మూడు పద్ధతుల ద్వారా మనకు అంచనా వేస్తారని మనం డిస్కస్ చేస్తాం. మూడు పద్ధతులు ఏంటి? ఆదాయ మదింపు పద్ధతి, ఉత్పత్తి మదింపు పద్ధతి, వ్యయాల మదింపు పద్ధతి అని మనకు ఆల్రెడీ తెలుసు. కానీ ఇక్కడ కింద ఆప్షన్లు ఏమి ఇచ్చిందంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి ఏసీ అని ఇచ్చిండు, సెకండ్ ఆప్షన్లో బీసీ ఇచ్చిండు, థర్డ్ ఆప్షన్లో ఏబి ఇచ్చిండు, ఫోర్త్ ఆప్షన్లో సిడి ఇచ్చిండు. అంటే క్వశ్చన్ను జాగ్రత్తగా గమనించండి. భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని ఏ పద్ధతుల ద్వారా అంచనా వేస్తానంటారు. భారతదేశంలో జాతీయ ఆదాయం అంటే మనకు మూడు ఆప్షన్లు ఇయ్యలే, ఇక రెండే ఆప్షన్లు ఇచ్చింది కాబట్టి మెయిన్గా ఎక్కువగా ఏ పద్ధతులు ఉపయోగిస్తున్నాం మనం? ఆదాయ మదింపు పద్ధతి, ఉత్పత్తి మదింపు పద్ధతిని ఎక్కువ ఉపయోగిస్తున్నాం కాబట్టి వ్యయాల మదింపు పద్ధతిని అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువ ఉపయోగిస్తారని డిస్కస్ చేస్తున్నాం. వ్యయాల మదింపు పద్ధతిని భారతదేశంలో ఎక్కడ ఎక్కడ ఎక్కువగా మరి ఉపయోగిస్తారంటే భారతదేశంలో నిర్మాణ రంగంలో, నిర్మాణ రంగం అది కూడా నిర్మాణ రంగంలో ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ అనేది ఏంటిదంటే ఏబి, మూడవది ఆన్సర్ అని చెప్పొచ్చు. ఫస్ట్ క్వశ్చన్కు మూడవది ఆన్సర్ అని చెప్పొచ్చు. ఒకవేళ మూడు ఆప్షన్లు ఇస్తే మూడు కూడా మనం పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మూడు ఇవ్వలేదు, రెండే ఇచ్చిండు. అంటే మెయిన్గా రెండు వేల పదహారు గ్రూప్ టూలో ఎట్లా ఇచ్చిండంటే క్వశ్చన్ కొద్దిగా అటు ఇటు అయినప్పటికీ కూడా మనకు ఆప్షన్లు చాలా చాలా ఈజీగా అందరూ చేయగలిగే విధంగానే, అంటే ఒక బేసిక్ లెవెల్లో చదువుకున్న వాళ్ళకు చేసే విధంగానే ఇచ్చిండు. అంటే చాలామంది economy ని బాగా చదివిన వాళ్ళందరూ కూడా ఈ క్వశ్చన్ పేపర్ను చూసి డిసప్పాయింట్ కావడం అనేది జరిగింది. Okay, next second question. Second question ఏమన్నాడంటే జాతీయ ఆదాయ వృద్ధి రేటు నుంచి జనాభా వృద్ధి రేటును తీసివేస్తే ఏమి పొందగలమని ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? జాతీయ ఆదాయం యొక్క వృద్ధి రేటు నుంచి జనాభా వృద్ధి రేటును తీసివేస్తే మనం ఏమి పొందుతామని ఇచ్చిండు. ఫస్ట్ ఆప్షన్లో నికర జాతీయోత్పత్తి వృద్ధి రేటు, సెకండ్ ఆప్షన్లో తలసరి ఆదాయ వృద్ధి రేటు, మూడో ఆప్షన్లో వాస్తవిక ఆదాయ వృద్ధి రేటు, నాలుగో ఆప్షన్లో వ్యయర్హ ఆదాయ వృద్ధి రేటు అన్నాడు.
మరి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? జాతీయ ఆదాయ వృద్ధి రేటు నుంచి జనాభా వృద్ధి రేటును తీసేస్తే వచ్చేది ఏంటిదంటే తలసరి ఆదాయ వృద్ధి రేటు వస్తుంది. రెండవది ఆన్సర్ తలసరి ఆదాయ వృద్ధి రేటు అనేది రావడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకో. అంటే జాతీయ ఆదాయ వృద్ధి రేటును ఇట్లా జనాభాతో ఇట్లా చేయాలంటే అంటే తలసరి ఆదాయం అంటే ఏంటి? దాన్నే మనం సగటు ఆదాయం అంటాం. అదేవిధంగా జాతీయ ఆదాయాన్ని జనాభా చే భాగిస్తే మనకు తలసరి ఆదాయం వస్తుంది. కాబట్టి జాతీయ ఆదాయ వృద్ధి రేటు నుంచి జనాభా వృద్ధి రేటును తీసేస్తే వచ్చేది తలసరి ఆదాయ వృద్ధి రేటు. మరి ఇది గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. Next third question. Third question ఏమన్నా అంటే మరి ఒక వ్యక్తి ప్రభుత్వానికి తన ఆదాయం నుంచి చెల్లా చెల్లించాల్సిన పన్నులను తీసివేయగా మిగిలే వెష్టి ఆదాయాన్ని ఏమంటారు? అంటే ఏమన్నాడు? ఒక వ్యక్తి ఒక వ్యక్తి ప్రభుత్వానికి తన ఆదాయం నుంచి వచ్చే అంటే ఆదాయం నుంచి చెల్లించాల్సిన ప్రత్యక్ష పన్నులను తీసివేయగా మిగిలే వెష్టి ఆదాయాన్ని ఏమంటారు అన్నాడు. అంటే ఒక వ్యక్తి మనకు వాస్తవానికి చూస్తే ప్రైవేట్ ఇన్కమ్ ఉంటుంది, వెష్టి ఆదాయం ఉంటుంది, వేరే ఆదాయం ఉంటుంది. ప్రైవేట్ ఆదాయం ఉంటుంది, వెష్టి ఆదాయం ఉంటుంది, వేరే ఆదాయం ఉంటుంది. ఫస్ట్ ప్రైవేట్ ఆదాయం. ప్రైవేటు ఆదాయం మనకు ప్రైవేట్ ఆదాయం అంటే ఏంటిది? జాతీయ ఆదాయం నుంచి మనకు ప్రైవేటు ఆదాయాన్ని తీసివేస్తే అంటే జాతీయ ఆదాయం నుంచి సారీ ఓకే జాతీయ ఆదాయం నుంచి ప్రభుత్వ ఆదాయాన్ని తీసివేస్తే ప్రభుత్వ ప్రభుత్వ ఆదాయం తీసేస్తే మనకి ఏమొస్తుంది? ప్రైవేట్ ఆదాయం వస్తుంది. మరి ప్రైవేట్ ఆదాయం నుంచి మనకు నెక్స్ట్ ఏమొస్తుంది? మనకు వెష్టి ఆదాయం. వెష్టి ఆదాయం మనకు వెష్టి ఆదాయం అంటే ఏంటిది? మనకు చూస్తే ఇక్కడ ప్రైవేట్ ఆదాయం ఉంటుంది. ప్రైవేట్ ఆదాయం అంటే సంస్థలకు వచ్చిన ఆదాయం ఉంటుంది. సంస్థలకు వచ్చిన ఆదాయాన్ని ఏమంటాం? ప్రైవేట్ ఆదాయం అంటాం. మనం ప్రైవేటు ఆదాయం నుంచి ఆ సంస్థలు మరి పంపిణీ కాని కంపెనీ లాభాలు ఉంటాయి, అన్డిస్ట్రిబ్యూటెడ్ ప్రాఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా అంటే అవి తీసేసి అదేవిధంగా దాంతోపాటు సంస్థలు ఏం చెల్లిస్తాయి? కార్పొరేట్ ట్యాక్సులు చెల్లిస్తాయి. అదేవిధంగా సోషల్ సెక్యూరిటీ ఫండ్స్ అంటే సాంఘిక భద్రతా విరాళాలు ఉంటాయి. వీటిని తీసేస్తే మనకి ఏమొస్తుంది? వెష్టి ఆదాయం అంటే. అంటే వెష్టి ఆదాయం అంటే ఏంటిది? ఒక వ్యక్తి చేతికి వచ్చిన ఆదాయాన్ని ఏమంటామంటే వెష్టి ఆదాయం అంటాం. మరి వెష్టి ఆదాయం నుంచి ఏమొస్తుంది? వ్యయర్హ ఆదాయం వస్తుంది. వ్యయర్హ ఆదాయం మనకు వ్యయర్హ ఆదాయం అంటే ఏంటిది? మరి వాస్తవానికి మరి వెష్టి ఆదాయం నుంచి ప్రత్యక్ష పన్నులు తీసివేయ అంటే వెష్టి ఆదాయం నుంచి వెష్టి ఆదాయం నుంచి వెష్టి ఆదాయం నుంచి ఏం తీసేయాలి? ప్రత్యక్ష పన్నులు. ప్రత్యక్ష పన్నులు తీసేస్తే వచ్చేదే వ్యయర్హ ఆదాయం. అంటే ఇక్కడ చూడండి, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి చేతికి వచ్చిన ఆదాయం ఏంటిది? వెష్టి ఆదాయం. ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తికి చేతికి వచ్చిన ఆదాయం మొత్తాన్ని ఉపయోగిస్తాడు, ఉపయోగించడు. దాంట్లో మరి ఫస్ట్ ఏం చేయాలి? గవర్నమెంట్కు అతను ట్యాక్స్ స్లాబ్లో ఉంటే ట్యాక్స్ చెల్లించాలి.
ట్యాక్స్ చెల్లించగా మిగిలిన దాన్ని ఏం చేస్తాడు అతను? వినియోగించడం కానీ సేవ్ చేయడం కానీ చేస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి మరి వ్యక్తికి వచ్చిన ఆదాయం నుంచి ప్రత్యక్ష పన్నులను తీసేయగా వచ్చేదే వ్యయ ఆదాయం. ఇక్కడ ఏముంది? వ్యయ ఆదాయం ఉంది. వెష్టి ఆదాయం అంటే ఏంటిది? ప్రైవేటు ఆదాయం నుంచి అన్డిస్ట్రిబ్యూటెడ్ ప్రాఫిట్స్ మరియు కార్పొరేట్ ట్యాక్సెస్, అదేవిధంగా సోషల్ సెక్యూరిటీ ఫండ్స్ తీసేస్తే వచ్చేది వెష్టి ఆదాయం. ప్రైవేట్ ఆదాయం అంటే ఏంటిది? మనకు జాతీయ ఆదాయం నుంచి ప్రభుత్వ ఆదాయాన్ని తీసేస్తే వచ్చేదే ప్రైవేటు ఆదాయం. మరి వాస్తవిక ఆదాయం అంటే ఏంటిది? మనకు వాస్తవిక ఆదాయం అంటే మనకు ఆధార సంవత్సర ధరల ఆధారంగా వచ్చిన ఆదాయాన్ని ఏమంటారంటే వాస్తవిక ఆదాయం అని పిలవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటిది? ఒక వ్యక్తి ప్రభుత్వానికి తన ఆదాయం నుంచి చెల్ల చెల్లించాల్సిన ప్రత్యక్ష పన్నులను తీసివేయగా మిగిలే వెష్టి ఆదాయాన్ని ఏమంటారు అన్నాడు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? వ్యయ ఆదాయం అనేది కావడం జరుగుతుంది. మరి ఇదొకటి దీనికి సంబంధించి రెండవది ఆన్సర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే నాలుగో క్వశ్చన్ నాలుగో క్వశ్చన్ ఏమనంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు గల కాలంలో రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు గల కాలంలో స్థూల దేశీయోత్పత్తిలో ద్వితీయ రంగం అంటే ద్వితీయ రంగ వాటాలో ఎటువంటి మార్పు సంభవించింది, ఎటువంటి మార్పు వచ్చింది అంటే క్వశ్చన్ ఏమన్నాడు? Nineteen ninety nine two thousand నుంచి టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ వరకు గల కాలంలో స్థూల దేశీయోత్పత్తిలో జీడిపిలో ద్వితీయ రంగం వాటాలో ఎటువంటి మార్పు వచ్చింది అన్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? రెండు వేల పదమూడు sorry nineteen ninety nine two thousand నుంచి టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ మధ్య ఎటువంటి మార్పు వచ్చింది అన్నాడు. ఆప్షన్లు ఏమి ఇచ్చాడో చూద్దాం. మరి అధిక తగ్గుదల అన్నాడు, తగ్గిందా అన్నాడు. అదేవిధంగా అధిక పెరుగుదల అన్నాడు, అదేవిధంగా నామమాత్రం పెరుగుదల అన్నాడు, అదేవిధంగా నామమాత్రం తగ్గుదల అన్నాడు. యాక్చువల్గా చాలామంది అంటే చాలామంది కూడా మరి దీన్ని చెప్పం సాధారణంగా నైన్టీన్ నైన్టీ నైన్ నుండి టూ థౌజండ్ మధ్య టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ మధ్య ఎట్లున్నది అనేది కూడా మనం గెజ్ చేయాలి. దీన్ని ఎట్లా గెజ్ చేయాలో వాస్తవానికి దాదాపు ఎట్లుందంటే మనకు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మధ్య పెరుగుతూ తగ్గుతూ వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంట్లా మరి డ్రాస్టిక్గా ఒకటేసారి పది నుంచి ఇరవైకి ఇట్లా పెరిగితే దాన్ని ఏమంటారంటే మనకు బాగా పెరిగిందని చెప్పచ్చు. కాబట్టి ఏమైందంటే ఎప్పుడైనా కానీ మన ఆర్థిక వ్యవస్థలో ఏం జరుగుతుంది, ఇక్కడ లాజికల్గా ఆలోచిస్తే ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగం వాటా అనేది భారతదేశంలో క్రమంగా తగ్గుతూ రావడం జరిగింది, మెల్లమెల్లగా అంటే క్రమంగా తగ్గుతుంది. అదేవిధంగా ద్వితీయ తృతీయ రంగాల వాటా అనేది పెరుగుతుంది. ద్వితీయ రంగం వాటా అనేది నామమాత్రంగా పెరగడం జరుగుతుంది. కాబట్టి మూడవది ఆన్సర్ నామమాత్రంగానే పెరుగుతుంది. అంటే ఒకేసారి ఎక్కువగా పెరిగితే దాన్ని బాగా పెరిగింది అంటాం కాబట్టి నామమాత్రంగా వాటా అనేది పెరుగుతుంది. అంటే మొత్తం జీడిపి వంద శాతం అయితే దాంట్లో దేని దేని వాటా, ద్వితీయ రంగం వాటా అనేది నామమాత్రంగా పెరుగుతుందనే అంశాన్ని గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే మరి ఐదవది ఐదవ క్వశ్చన్ ఏమన్నాడంటే ప్రస్తుత ఏడాదిలోని నికర జాతీయోత్పత్తిని ఆధార సంవత్సరపు ధరల సూచీతో హెచ్చించి ప్రస్తుత సంవత్సరపు ధరల సూచీతో భాగిస్తే ఏమొస్తుంది?
ఏమన్నాడు క్వశ్చను? ప్రస్తుత ప్రస్తుత ఏడాదిలోని నికర జాతీయోత్పత్తిని ఆధార సంవత్సరపు ధరల సూచీతో హెచ్చించి ప్రస్తుత సంవత్సరపు ధరల సూచీతో భాగిస్తే ఏమొస్తుంది అన్నాడు. ఏమన్నాడు? ఫస్ట్ ఆప్షన్లో వాస్తవిక వాస్తవిక వ్యయార్హ ఆదాయం అన్నాడు, సెకండ్ ఆప్షన్లో తలసరి ఆదాయం అన్నాడు, థర్డ్ ఆప్షన్లో స్థూల జాతీయోత్పత్తి అన్నాడు, ఫోర్త్ ఆప్షన్లో వాస్తవ నికర జాతీయోత్పత్తి అన్నాడు. మరి ఇక్కడ మనకి ఏంటిది మెయిన్గా ఆన్సర్ చూస్తే మనకి ఇక్కడ ఏమవుతుందంటే వాస్తవ నికర జాతీయోత్పత్తి అనేది ఆన్సర్. ఓకే, వాస్తవ నికర జాతీయోత్పత్తి అనేది ఎట్లా వస్తుంది? మరి ఎట్లా వస్తుంది? వాస్తవ నికర జాతీయోత్పత్తి రావాలంటే ఈ క్వశ్చన్ ప్రకారం మనం ఎట్లా దీన్ని అనాలిసిస్ చేయొచ్చు? మరి చూద్దాం ఎట్లా వస్తుంది. ఫస్ట్ వాస్తవ జీ అంటే వాస్తవ జాతీయ ఆదాయం రావాలంటే మనం ఫస్ట్ ఏం చేయాలంటే అంటే ధరల సూచిని ధరల సూచిని ధరల సూచిని అంచనా వేయాలి. వీటిని మొత్తం కూడా క్లియర్గా యాప్లో మీకు క్లాస్ చెప్పేటప్పుడు క్లియర్గా చెప్పినా ఇంకా క్లియర్గా చెప్పినా అక్కడ మీరు డిస్కస్ అంటే అవసరమైతే అక్కడ వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేయండి. ధరల సూచి ధరల సూచి రావాలంటే ఎట్లా మరి? వాస్తవానికి ధరల సూచి రావాలంటే మరి వాస్తవానికి P one by P zero అంటే పి వన్ అంటే ఏంటిది మనకు వాస్తవానికి చూస్తే మనకు ప్రస్తుత సంవత్సరం ధరలు, ప్రస్తుత సంవత్సరపు ధరలు. మరి పి జీరో అంటే ఆధార సంవత్సర ధరలు, ఆధార సంవత్సర ధరలు అంటే మనం ఏమనుకుంటాం, జాతీయ ఆదాయం అంటే ఏంటిది? ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల యొక్క విలువనే జాతీయ ఆదాయం అంటున్నాం. నిజమైన జాతీయ ఆదాయం అంటే ఏంటిది? ఆధార సంవత్సరపు ధరల ఆధారంగా జాతీయ ఆదాయం లెక్కిస్తే దాన్ని నిజమైన జాతీయ ఆదాయం అంటాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రస్తుత సంవత్సరం ధరలు పై ఆధార సంవత్సరం ధరలు అంటే ఎట్లా తీసుకుంటాం దీన్ని? ఆ వస్తు సేవలు అంటే ఒక దేశంలో ఉత్పత్తి అయిన వస్తు సేవలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆధార సంవత్సరంలో మనకు రెండు వేల పదకొండు అంటే పదకొండు పన్నెండు తీసుకుంటారు. ఆ రెండు వేల పదకొండు పన్నెండులో ఏ విధంగా ధరలు ఉన్నాయి, అదేవిధంగా ఈ సంవత్సరం వాటి యొక్క ధరలు ఎట్లున్నాయి, మరి అవి భాగించి ఇంటూ హండ్రెడ్ చేస్తే మనకి ఏమొస్తుందంటే మనకు ఇక్కడ ధరల సూచి వస్తుంది. ధరల సూచి వస్తుంది. ధరల సూచి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఏం కనుక్కోవాలో, మనకు ధరల సూచి వచ్చింది. ధరల సూచితోటి నిజమైన జాతీయ ఆదాయం కనుక్కోవచ్చు. నిజమైన జాతీయ ఆదాయం అంటే రియల్ జిఎన్పిని కనుక్కోవచ్చు. మరి రియల్ జిఎన్పి అంటే ఏంటిది? మరి వాస్తవానికి రియల్ జిఎన్ జిఎన్పి రావాలంటే నామమాత్రపు ఆదాయం, నామమాత్రపు ఆదాయం బై ధరల సూచి, ధరల సూచి ధరల సూచి ఇంటూ హండ్రెడ్ చేస్తే మనకేమొస్తుందంటే నిజమైన జాతీయ ఆదాయం రావడం జరుగుతుంది. ఇక్కడ క్వశ్చన్ ఏమన్నాడు చూడండి, ప్రస్తుత ఏడాదిలోని నికర జాతీయోత్పత్తిని ఆధార సంవత్సరపు ధరల సూచితో హెచ్చించి ప్రస్తుత సంవత్సరపు ధరల సూచితో భాగిస్తే ఏమొస్తుంది అన్నాడు. కాబట్టి ఇదే మనకు మనకు మెయిన్గా జాతీయ అంటే వాస్తవ నికర జాతీయోత్పత్తి అనేది రావడం జరుగుతుంది. వాస్తవ నికర జాతీయోత్పత్తి అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఒకవేళ అర్థం కాకుంటే ఒకవేళ నా స్టూడెంట్స్ అయితే మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళి క్లాస్ వినడానికి ప్రయత్నం చేయండి. అంటే దీన్ని ఇంకా మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దాదాపుగా ఐదారు నిమిషాలు పది నిమిషాలు దీనికే పడుతుంది కాబట్టి మనకు టైం లేదు కాబట్టి మీకు ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకెక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. క్లాస్లో నేను ఇంకా చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది దీని గురించి చూడండి. ఓకే, ఆన్సర్ ఇక్కడ ఏంటిది? నాలుగోది అంటే అంటే వాస్తవ నికర జాతీయోత్పత్తి అనేది ఆన్సర్ కావడం అనేది జరుగుతుంది. మరి దీనితోటి ఆటోమేటిక్గా జీడిపి డిక్లే డిఫ్లెక్టర్ని కనుక్కుంటాం. జీడిపి డిఫ్లెక్టర్ అంటే ఏంటిదో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా ఆరో క్వశ్చన్, ఆరో క్వశ్చన్ ఏమన్నాడంటే మరి వాస్తవానికి మనం చూస్తే ఇక్కడ నైన్టీన్ ఫార్టీ నైన్లో భారత ప్రభుత్వంచే స్థాపించబడిన జాతీయ ఆదాయ అంచనాల కమిటీలో ఈ క్రింది వానిలో సభ్యులు ఎవరన్నాడు? ఏమన్నాడు? నైన్టీన్ ఫార్టీ నైన్లో భారత ప్రభుత్వంచే స్థాపించబడిన జాతీయ ఆదాయ అంచనాల కమిటీలో ఈ క్రింది వానిలో సభ్యులు ఎవరన్నాడు? సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు. అంటే కొంతవరకు జాతీయ ఆదాయం మీద కొద్దిగా అవగాహన ఆన్సర్ చేస్తారు. ఏంటిది? ఆచార్య ఆచార్య పివి మహలనోబిస్ అన్నారు. అంటే యాక్చువల్గా పిసి మహలనోబిస్ అంటారు. అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ అన్నాడు. సిలో ఏమన్నాడు? ఆచార్య డిఆర్ గాడ్గిల్ అన్నాడు. మరి డిలో ఆచార్య వికేఆర్వి రావు అన్నాడు. మరి ఇక్కడ ఏంటిది? మనకు జాతీయ ఆదాయ అంచనాల కమిటీని పిసి మహలనోబిస్ అధ్యక్షతన నైన్టీన్ ఫార్టీ నైన్లో వేస్తే దాంట్లో సభ్యులుగా ఎవరెవరు ఉన్నారంటే డిఆర్ గాడ్గిల్ మరియు వికేఆర్వి రావు ఉన్నారు. అంటే అంబేద్కర్ అనే వ్యక్తి దీంట్లో లేడు. కాబట్టి ఏంటిదైతే ఆన్సర్ ఏ బి అంటే సారీ ఓకే ఏసిడి అవుతుంది. ఏసిడి. ఓకే, దీంట్లో ఆప్షన్ లేవు, ఏసిడి ఆన్సర్ అవుతుంది. ఓకే, థర్డ్ ఆన్సర్ ఏసిడి అనుకుందాం. ఏసిడి ఆన్సర్ కావడం అనేది జరుగుతుంది. ఏసిడి ఆన్సర్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, అంటే సి ఇటు పోయింది, ఇది ఇటు పోయింది కాబట్టి ఓకే ఏదేమైనప్పటికీ కూడా దీన్ని సి అనుకోండి, ఇది బి అనుకోండి, ఏసిడి అనేది ఆన్సర్. ఎవరెవరు? పిసి మహలనోబిస్ మరియు డిఆర్ గాడ్గిల్, అదేవిధంగా వికేఆర్వి రావు. మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా శాస్త్రీయ పద్ధతిలో మరి జాతీయ ఆదాయాన్ని అంచనా వేసింది ఎవరంటే వికేఆర్వి రావు అని చెప్పచ్చు. వికేఆర్వి రావు మొట్టమొదటిసారిగా భారతదేశంలో శాస్త్రీయ పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేసిండు. ఏ సంవత్సరంలో శాస్త్రీయ పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేసిండు వికేఆర్వి రావు అనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయాలి. మీకు కామెంట్ చేస్తేనే ఆటోమేటిక్గా వీడియో వైరల్ అవుతుంది, నాకు కూడా ఇంకా ఏమవుతుంది ప్రోత్సాహకం ఉంటుంది. ఇప్పటికి కూడా లైక్ కొట్టకుంటే ఇప్పుడైనా లైక్ కొట్టండి ఖచ్చితంగా. ఓకే, నెక్స్ట్ మరి ఈ క్రింది వానిలో అంటే సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో క్రింది వాటిలో జాతీయ ఆదాయాన్ని రాబట్టడానికి కలపవలసిన అంశాలు ఇవన్నీ. ఈ క్రింది వాటిలో జాతీయ ఆదాయాన్ని రాబట్టడానికి కలపవలసిన అంశాలు, జాతీయ ఆదాయంలో ఏ అంశాలు కలిపితే జాతీయ ఆదాయం వస్తుంది అన్నాడు. మరి ఫస్ట్ ఆప్షన్లో ఏమన్నాడు అంటే అన్ని బదిలీ చెల్లింపులు అన్నాడు. అదేవిధంగా సెకండ్ ఆప్షన్లో ఏమ అంటే బిలో ఏమన్నా అంటే ఉత్పత్తి చేసిన అన్ని వస్తు సేవల విలువ కలపాలన్నాడు. అదేవిధంగా సి ఆప్షన్లో ఏమన్నా అంటే అన్ని ఉత్పత్తి కారకాలకు చేసే చెల్లింపులను కలపాలన్నాడు. అదేవిధంగా సృష్టించబడిన అన్ని ఆదాయాలను కలపాలన్నాడు. మరి ఇక్కడ చూడండి, బదిలీ చెల్లింపులను జాతీయ ఆదాయంలో కలుపుతామా? కలపం. బదిలీ చెల్లింపులు ఏమైనా ఉంటే తీసేస్తాం కాబట్టి జాతీయ ఆదాయంలో కలపం కాబట్టి ఇది తప్పని చెప్పచ్చు. నెక్స్ట్ ఉత్పత్తి చేయబడిన అన్ని వస్తు సేవల విలువను ఖచ్చితంగా కలపాల్సిందే, ఇది కరెక్టే. మరి అదేవిధంగా అన్ని ఉత్పత్తి కారకాలకు చేసే చెల్లింపులను కూడా కలపాలి. ఉత్పత్తి కారకాలు అంటే ఏంటి? మనకు భూమి కావచ్చు, శ్రమ కావచ్చు, మూలధనం, వ్యవస్థాపన, ఈ నాలుగింటికి ఏవైతే చెల్లింపులు ఉంటాయో రెంట్ కావచ్చు, వేజ్ కావచ్చు కావచ్చు ఇంట్రెస్ట్ కావచ్చు, మరి ఇవి ఏవైతే ఉంటాయో వీటన్నింటిని కూడా కలుపు కలపాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే ఉత్పత్తి కారకాలకు వచ్చిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా కలపాల్సి కలపాల్సిందే. అదేవిధంగా సృష్టించబడిన అన్ని ఆదాయాలను కూడా కలపాలి, అన్ని ఆదాయాలను కూడా కలపాలి. ఇలా తప్పేంటిది మరి? ఏ మాత్రమే తప్పు, అంటే B C D correct, B C D correct, మూడవది ఆన్సర్ అని చెప్పచ్చు, మూడవది ఆన్సర్ అని చెప్పచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. ఈ క్రింది జతలను గమనించండి అన్నాడు. ఈ క్రింది జతను అంటే ఎనిమిదవ క్వశ్చన్, ఈ క్రింది జతలను గమనించండి అన్నాడు. సింపుల్ క్వశ్చన్, చాలా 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 ఈజీ క్వశ్చన్. చూడండి ఇక్కడ ఏమన్నాడు అంటే క్యాలెండర్ సంవత్సరం అన్నాడు, క్యాలెండర్ ఇయర్ అన్నాడు. అంటే క్యాలెండర్ ఇయర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? జనవరి నుంచి డిసెంబర్ వరకు అన్నాడు. బిలో ఏమనంటే విత్త సంవత్సరం అన్నాడు. విత్త సంవత్సరం అంటే ఏంటిది? ఆర్థిక సంవత్సరం, ఏప్రిల్ నుంచి మార్చి వరకు అన్నాడు. అదేవిధంగా ఖరీఫ్ కాలం అన్నాడు, అక్టోబర్ నుంచి సెప్టెంబర్ వరకు అన్నాడు. విద్యా సంవత్సరం అన్నాడు, మరి జూన్ నుంచి మే వరకు అన్నాడు. మరి కింద ఏమన్నాడు? పై జతలలో ఏమి స అంటే ఏమి సమవుజ్జీలుగా ఉన్నాయి సరిపోయినాయి అని చెప్పిండు. అంటే సమవుజ్జీలుగా ఉన్నవే అన్నాడు. మరి ఇక్కడ చూడండి, మనకు క్యాలెండర్ ఇయర్ అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు అని మనకు తెలుసు. ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు అని మనం ఆల్రెడీ economy లో చదువుకుంటాం బేసిక్. అదేవిధంగా ఖరీఫ్ కాలం అంటే ఏంటిది? అక్టోబర్ నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుందా? ఉండదు. మనకు జూన్ అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఏముంటుంది? ఖరీఫ్ కాలం అనేది ఉంటుంది. కాబట్టి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. అదేవిధంగా విద్యా సంవత్సరం అంటే ఏంటిది? జూన్ నుంచి మే వరకు అని ఉంటుంది. అంటే అప్పుడప్పుడు కొన్ని అంటే అప్పుడప్పుడు ఫన్నీగా అనిపిస్తుంది. రెండు వేల పదహారు గ్రూప్ టూ economy పేపర్ చూస్తే ఫన్నీగా అనిపిస్తుంది. ఇక ఇటువంటి క్వశ్చన్ల వల్లనే ఫన్నీగా అనిపిస్తుంది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? ఏ బి మరియు డి అవుతుంది. ఏ బి మరియు డి కావడం అనేది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్, జాతీయ ఆదాయంపై ఈ క్రింది వివరణలో ఏది సరైంది అన్నాడు. జాతీయ ఆదాయంలో ఈ క్రింది వివరణలో, జాతీయ ఆదాయంపై గల ఈ క్రింది వివరణలో ఏది సరైంది అన్నాడు. మరి ఫస్ట్ ఆప్షన్ చూడండి. ఫస్ట్ ఆప్షన్లో రెండు సార్లు లెక్కించడం, బదిలీ చెల్లింపులు, అప్పులు, దిగుమతులు జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి అన్నాడు. ఏమన్నాడు? ఫస్ట్ ఆప్షన్లో రెండు సార్లు లెక్కించ రెండు సార్లు లెక్కిస్తారన్నాడు. బదిలీ చెల్లింపులు, అప్పులు, దిగుమతులు జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి అన్నాడు. ఆప్షన్ టూలో ఏమన్నాడు అంటే జాతీయ ఆదాయంలో అద్దెలు, పన్నులు, పెన్షన్లు, సబ్సిడీలు భాగంగా ఉంటాయి అన్నాడు. జాతీయ ఆదాయంలో అద్దెలు, పన్నులు, పెన్షన్లు, సబ్సిడీలు భాగంగా ఉంటాయి అన్నాడు. ఆప్షన్ త్రీలో ఏమనంటే ప్రభుత్వ రంగ వ్యయం, ఎన్నికల వ్యయం, న్యాయ వ్యవస్థల వ్యయం జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి అన్నాడు. నెక్స్ట్ ఆప్షన్ ఫోర్లో అద్దెలు, వేతనాలు, వడ్డీలు, లాభాలు జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి అన్నాడు. ఆన్సర్ వెళ్తే కామెంట్ రూపంలో చెప్పండి. తొమ్మిదవ దానికి ఆన్సర్ ఇదని, మరి డి ఏనా బి అంటే ఒకటా రెండా మూడా నాలుగా అని ఫస్టే కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ ఎప్పుడైనా వీడియో ఆపి దీని గురించి ఆన్సర్ చెప్పండి. ఓకే, మనకి ఇక్కడ చూడండి ఫస్ట్ ఆప్షన్ ఏమన్నాడు, జాతీయ ఆదాయాన్ని రెండు సార్లు లెక్కిస్తామో లెక్కించాం, బదిలీ చెల్లింపులు కలుపుతామో కలుపు. మరి అప్పులు దిగుమతులు, దిగుమతులు అనేవి జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి కానీ మరి ఈ అప్పులు భాగంగా ఉండవు కాబట్టి ఇది మనకు జాతీయ ఆదాయంలో భాగంగా పరిగణించరాదు. జాతీయ ఆదాయంలో అద్దెలు, పన్నులు, పెన్షన్లు, సబ్సిడీలు మెయిన్గా అద్దెలు భాగంగా ఉంటాయి కానీ ఇవేవి కూడా భాగంగా ఉండవు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ రంగ వ్యయం, ప్రభుత్వ రంగ వ్యయం అంటే ఎన్నికల వ్యయం, న్యాయ వ్యవస్థల వ్యయం జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి. వాస్తవానికి మనం జాతీయ ఆదాయం అంటే ఏమనుకుంటాం, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల విలువ జాతీయ ఆదాయం అనుకుంటాం. నెక్స్ట్ ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో మరి ప్రజలందరూ చేసిన, ప్రజలు మరియు ప్రభుత్వాలు సంపాదించిన ఆదాయాల మొత్తం జాతీయ ఆదాయమే. ఒక ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ప్రజలు మరియు ప్రభుత్వాలు చేసిన వ్యయాల మొత్తం కూడా జాతీయ. అంటే వాస్తవానికి దీన్ని కూడా మనం జాతీయ ఆదాయంలో ఇవి భాగంగా ఉంటాయి. కానీ ఇక్కడ మనకి ఏం మెయిన్గా ఇక్కడ దీంట్లో మెయిన్గా డిఫరెంట్గా మెయిన్గా మంచి ఆన్సర్ చేయదగింది ఏంటిదంటే ఇది. అంటే నాలుగవది ఏంటిదంటే అద్దెలు, వేతనాలు, వడ్డీలు, లాభాలు జాతీయ ఆదాయంలో భాగంగా ఉంటాయి. మెయిన్గా ఏంటిది, ఉత్పత్తి కారకాల నుంచి వచ్చిన ఆదాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే అద్దెలు అంటే ఏంటి, మనకు భూమికి భూమికి ప్రతిఫలం ఏంటిది, వేతనం. అంటే ఉత్పత్తి కారకాలు ఇవన్నీ కూడా. మరి వేతనాలు ఏవై ఏవైతే శ్రమ ఉంటుందో శ్రమకు వేతనం చెల్లిస్తాం. వడ్డీ దేనికి చెల్లిస్తాం, మూలధనానికి వడ్డీ చెల్లిస్తాం. లాభాలు ఎవరికి, వ్యవస్థాపకులకు లాభాలు వస్తాయి. కాబట్టి వీళ్ళ ద్వారా వచ్చిన మరి ఇవన్నీ కూడా మనం జాతీయ ఆదాయంలో భాగంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వీటిని ఏమంటాం, ఉత్పత్తి కారకాలకు చేసే చెల్లింపులు అంటాం. ఈ చెల్లింపులు అనేవి జాతీయ ఆదాయంలో భాగంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆప్షన్ కాకుండా వేరే ఆప్షన్ ఇస్తే ఇది కూడా కరెక్ట్ అవుతుంది. కాకపోతే ఇది ఏంటిది ఆన్సర్, నాలుగవది ఆన్సర్ అని చేయాలి. నాలుగవ దానికి ఆన్సర్ చేయాలి. economy లో ఎప్పుడైనా ఎట్లుంటుంది అంటే మనం చదివేది ఒక తీరు ఉంటుంది, ఆడికి పోయిన తర్వాత ఎగ్జామ్లో వెరైటీ వెరైటీగా క్వశ్చన్స్ వస్తాయి. అక్కడ మనం ఆప్షన్లను చూసి జాగ్రత్తగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే మనకు స్వాతంత్రానంతరం భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తున్న సంస్థ ఏదన్నా? సింపుల్ క్వశ్చన్, చాలా చాలా సింపుల్. ఇంకా ఆప్షన్లు కూడా చాలా చాలా ఈజీగా ఇచ్చిండు. స్వాతంత్రానంతరం భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తున్న సంస్థ ఒకటి కేంద్ర గణాంక సంస్థ, రెండవది నీతి ఆయోగ్, మూడవది ప్రణాళిక సంఘం, నాలుగవది విత్త సంఘం అన్నాడు. మరి వాస్తవానికి సిఎస్ఓ సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ వాళ్ళు మనకు జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఎవరు? ఎన్ఎస్ఓ వాళ్ళు. ఎన్ఎస్ఓ వాళ్ళు ఎప్పటి నుంచి? రెండు వేల పంతొమ్మిది నుంచి జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తారు. అంటే మనకు సిఎస్ఓను మనకు ఎన్ఎస్ఎస్ఓ ఎన్ఎస్ఎస్ఓను కలిపి మనకు సిఎస్ఓగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్, మరి ఏ ప్రణాళికలో మనకు nineteen ninety nine two thousand సంవత్సరం ధరల ప్రకారం అత్యధిక తలసరి ఆదాయ వృద్ధి రేటు నమోదైంది? అంటే మన తలసరి ఆదాయం ఇది ఈ ఈ ప్రణాళికలో ఎక్కువ నమోదైందని మనం చదవం, కానీ మనం ఆటోమేటిక్గా ఏం చదువుతాం? ఈ ప్రణాళికలో నిర్ణయించిన వృద్ధి రేటు ఇంత, సాధించిన వృద్ధి రేటు ఇంత, ఈ ప్రణాళికలో అత్యధిక వృద్ధి రేటు, ఈ ప్రణాళికలో అత్యల్ప వృద్ధి రేటు ఎంత నమోదైందని మనం చదువుతాం ఆల్రెడీ. అంటే తలసరి ఆదాయం జాతీయ ఆదాయం అంటే మనకు ఏ సంవత్సరంలో జాతీయ జీడిపి గ్రోత్ రేట్ ఎక్కువ నమోదైందో ఆ సంవత్సరమే ఆటోమేటిక్గా తలసరి ఆదాయం per capita income growth rate కూడా నమోదవుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా మనం దేన్ని ఆన్సర్ చేయాలి? ఏ సంవత్సరంలో జీడిపి గ్రోత్ రేట్ అంటే నిర్ణయం ఏ సంవత్సరంలో అత్యధిక గ్రోత్ రేటు నమోదు చేసింది అనేది చూడాలి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఏడో ప్రణాళికలో మనం నిర్ణయించిన growth rate five point zero పెట్టుకుంటే మనకు వచ్చింది ఏంటంటే six point zero percent growth rate వచ్చింది. ఎనిమిదో ప్రణాళికలో నిర్ణయించిన వృద్ధి rate five point six percent అయితే మనకు సాధించింది ఎంత అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ సాధించాం. అదేవిధంగా తొమ్మిదవ ప్రణాళికలో తొమ్మిదవ ప్రణాళికలో చూస్తే మనం సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెట్టుకుంటే మనకు ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వచ్చింది, ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వచ్చింది. అదేవిధంగా పదకొండవ ప్రణాళికలో ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ పెట్టుకుంటే మనకు ఏమైంది, seven point nine four percent growth rate వచ్చింది. ఆల్మోస్ట్ ఎయిట్ పర్సెంట్ దగ్గరగా మనకు పదకొండో ప్రణాళికల గ్రోత్ రేట్ వచ్చింది. కాబట్టి భారత ప్రణాళిక వ్యవస్థలోనే అత్యధిక గ్రోత్ రేట్ను సాధించిన ప్రణాళిక పదకొండు ప్రణాళిక. అంటే పదకొండో ప్రణాళిక ఫెయిల్ అయింది. ఎందుకు? అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ఫెయిల్ అయినప్పటికీ కూడా మనకు ఏం జరిగింది, పదకొండో పంచవర్ష ప్రణాళికలో మనకు అన్ని ప్రణాళికల కంటే ఎక్కువ గ్రోత్ రేట్ సాధించడం ఎంత, seven point nine four percent growth రేట్ను సాధించడం అనేది జరిగింది. మరి ఆన్సర్ చేయండి, భారత ప్రణాళిక వ్యవస్థలో అత్యల్ప గ్రోత్ రేట్ను సాధించిన ప్రణాళిక ఏదో ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకు మనకు రెండు వేల పదహారు గ్రూప్ టూ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్లు. వీటి గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. మనం నెక్స్ట్ నెక్స్ట్ మీకు మరి జాతీయ ఆదాయంలో కొత్తగా ఎట్లా క్వశ్చన్లు అడుగుతాడు, ఎట్లా అడగడానికి అవకాశం ఉంటుంది అంటే దాదాపుగా ఇవన్నీ బేసిక్స్ మీదనే అడిగిండు. ఏ క్వశ్చన్ కూడా ఏ ఒక్క క్వశ్చన్ కూడా మనకు టఫ్గా అడగలేదు, ఈజీగానే అడిగిండు. మనకు జీడిపిలోకి జిఎన్పిలోకి ఇంకెళ్ళి తొంగి అంటే వెళ్ళి డీప్గా అడగలేదు. డీప్గా అడగ ఎట్లా అడుగుతారో మరి చేయడానికి ప్రయత్నం చేస్తే ఎంతమంది దాన్ని కోరుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంటే ఏమని కామెంట్ చేస్తారంటే మనం నెక్స్ట్ నెక్స్ట్ కావాల్సింది మనకు అంటే నెక్స్ట్ నేషనల్ ఇన్కమ్ మీద అంటే న్యూ మోడల్ క్వశ్చన్స్ అని, అంటే national income new model questions అని మీరు కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తా, దాన్ని బట్టి నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా DVR ACADEMY యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఇటువంటి నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పటి నుంచి చాలా చాలా వీడియోస్ అనేవి మీకు యూట్యూబ్లో రావడం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు నేను సిలబస్ కంప్లీట్ చేయడంలో భాగంగా, యాప్లో కంప్లీట్ చేయడంలో భాగంగా యూట్యూబ్లో వీడియోలు చేయలేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్డేట్ అవుతూనే ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పటి వరకైనా లైక్ కొట్టకుంటే ఇప్పటికైనా లైక్ కొట్టండి. Okay, thank you.